ఓం నమః శివాయ. WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మీరు ఎప్పుడో చెప్తుంటారు డబ్బులు ఎంత సంపాదించామనేది కాదు, ఎంత దాచుకున్నాము, ఎంత రెట్టింపు చేసుకున్నాం అనేది. అయితే చాలా మంది డబ్బులు సంపాదిస్తారు కొంతమంది, కానీ అది దేనికి యూజ్ అవ్వదు, అనవసరంగా ఖర్చు అయిపోతుంది. ఒక్కటి కొనుక్కున్నాము, లేదంటే సమయానికి సహాయపడుతుంది, అలా ఏం ఉండదు గురుగారు.
అవును,
అయితే లక్ష్మీదేవి వస్తుంది, సంపద రెట్టింపు అవ్వాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలి, డెవలప్ అవ్వాలి అంటే ఎలాంటి పరిహారం ఉంటుంది?
ఇప్పుడున్న జనాలను నాన్న సంపాదిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, సంపాదిస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, దాచిపెట్టుకునేటువంటి పరిస్థితి కనపడడం లేదు.
ఖర్చు పెడుతున్నారు లేదు.
దీంట్లో కొన్ని కొన్ని కారణాలు చెప్తాను నాన్న నేను.
కొంతమంది తక్కువ డబ్బులు వచ్చినా చాలా ఉబ్బడిగా దాచుకుంటారు గురుగారు, నిజంగా.
చాలా వాళ్ళు నిజంగా నాన్న, నేను మొన్న ఈ మధ్య తిరుపతి వెళ్ళాను కదా, వాళ్ళు పూర్ పర్సన్స్ లా కనపడుతున్నారు, కానీ ఒంటి నిండా బంగారం మంచిగా. ఏంటి అంటే వాళ్ళకొచ్చిన దాంట్లో జాగ్రత్త పడి దాచిపెట్టుకోవడం వాళ్ళకుండే లక్షణం.
అవును.
వాళ్ళు అంటే వాళ్ళని చూసిన తర్వాత కూడా నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, రిచ్గా ఉండాలా రిచ్గా కనపడాలా అంటే రిచ్గా ఉండాలనే చెప్తాను. రిచ్గా ఉండడం అంటే ఇప్పుడు కారు ఉంటే రిచ్ కాదు, బిల్డింగ్ ఉంటే రిచ్ కాదు, వాటి మీద లోను లేకపోవడం రిచ్,
<laughs> నిజం.
అంతే కదా. ఇప్పుడు కారు ఉండడం రిచ్ కాదు నాన్న, కారు మీద లోన్ లేకపోవడం రిచ్ అవుతుంది.
అవును గురుగారు, అవును. ఎస్,
ఇల్లు కొనుక్కున్నాం, ఇల్లు మీద లోన్ లేకపోవడం రిచ్ అవుతుంది. ఆ పరిస్థితికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా నిదానంగా రూపాయి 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 దాచిపెట్టుకోవాలి.
అవును.
మనం వచ్చింది కదా అని చెప్పి ఎక్కువ ఖర్చు పెట్టుకుంటూ అనవసరమైనటువంటి ఆడంబరాలకు వెళ్తున్నారు. ఇప్పుడు నిజంగా నిన్ను చూసి గౌరవిస్తున్నారా, నీ డబ్బును చూసి గౌరవిస్తున్నారా అంటే డబ్బును చూసి గౌరవించే జనాలు ఎక్కువైపోయారు.
డబ్బును చూస్తే ఖచ్చితంగా డబ్బును చూస్తే చేస్తున్నారు.
వాడుకుండే హోదానే గౌరవాన్ని పెంచుతోంది జనాల్లో.
అంతే.
కానీ
కార్లో వస్తే ఒకలా చూస్తారు, మామూలుగా వస్తే ఒకలా చూస్తారు జనాలు, మరి ఏంటో.
ఒకలా చూస్తారు గ్యారంటీ. ఇప్పుడు అంత దేనికి నాన్న, కొబ్బరికాయల కొట్టు దగ్గర కారులో దిగండి, కొబ్బరికాయ యాభై రూపాయలు అంటాడు, బండి మీద వెళ్తే ముప్పై రూపాయలు అంటాడు, నడుచుకుంటూ పోతే ఇరవై రూపాయలు అంటాడు. ఒకే షాపు, అమ్మేది ఒకడే, వస్తువు అదే, అక్కడ వచ్చినటువంటి వాహనం మీద వచ్చేటువంటి పరిస్థితుల నుంచి వాటి రేట్లు పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటుంది
జరుగుతుంది. అవును.
ఆటోమేటిక్గా. చివరికి అది కూడా ఏమైంది, ఒక బ్రాండ్ అయిపోయి బ్రాండ్ అని ఒక పేరు పెట్టేసి రిచ్ పర్సన్స్ మాత్రమే బ్రాండ్కి వెళ్ళేటువంటి పరిస్థితికి వస్తుంది. మరలా అదే క్లాత్ ఉంటుంది, అవే అన్నీ ఇవి ఉంటాయి. అట్లానే జనాలు కూడా ఏంటంటే నాన్న ఆడంబరాలకు ఎక్కువ వెళ్తున్నారా నాన్న,
మీరు అన్నట్టు రిచ్గా బ్రతకాలని కూడా కొంతమంది సంపాదన కోల్పోతున్నారు.
కోల్పోతున్నారు. ఇప్పుడు ఎదురు వాళ్ళకు చూపించడం కోసం డబ్బు కాదు, మనకు అవసరమైనప్పుడు. నిజంగా చెప్తున్నాను నాన్న, ఇప్పుడు డబ్బులు సంపాదించాం, రిచ్గా కనపడాలని అన్ని ఖర్చు పెడుతున్నాం, కారు లోన్ తీసుకుంటున్నాం, లోన్ పూర్తి అయిపోయే లోపల లోపల కారు బోరుకు వస్తుంది, దాన్ని అమ్మేస్తాం, మళ్ళీ ఇంకో కారు తీసుకుంటే మళ్ళీ ఇంకో లోన్ తీసుకుంటున్నాం, ఇల్లు తీసుకుంటున్నాం, అది ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లోన్లు ఉంటున్నాయి. దీంతో పాటుగా ఏ వస్తువులు కొనాలన్నా ఈఎంఐ కొంటున్నాం, అవి ఈఎంఐ అయిపోయే లోపల వాటి గ్యారంటీ అయిపోతుంది, వాటికి ఉండేటువంటి పరిస్థితి దుస్థితి అయిపోతుంటుంది. ఇవన్నీ ఇట్లా కొనుక్కుంటూ కొనుక్కుంటూ ఇట్లా వాడుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. ఇవన్నీ లేనప్పుడు పూర్వకాలంలో ఎవరు బ్రతకలేదా నాన్న?
వాళ్ళే హ్యాపీగా బ్రతికి.
అవునా? రోటి పచ్చడికి రేటు రేటు ఎక్కువగా పెట్టి ఎందుకు అమ్ముతున్నారు నాన్న? దాంట్లో ఆరోగ్యం ఉంటుందిగా. చండ్ర కర్రతో తయారు చేసినటువంటి రోకలతో రోల్లో వేసి పచ్చడి రుబ్బుతూ ఉంటే దాని టేస్ట్ వేరే ఉంటుంది, దాని ఆరోగ్యం వేరే ఉంటుంది, దాని శాంటిటీ వేరే ఉంటుంది. మరి మిక్సీలో వేస్తే వేడెక్కుతుంది కదా ఇంకా
అవును. ఇప్పుడు అవే బ్రాండ్స్ అయిపోయి మనకు దొరకట్లేదు, అలా అమ్మే వాళ్ళు కూడా ఉండట్లేదు, మనం చేసుకోలేకపోతున్నాము.
కదా. రోటి ఇప్పుడు మామూలు పచ్చడి వంద రూపాయలు ఉంటే రోటి పచ్చడి నూట యాభై రూపాయలు ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, అక్కడ అసలు విధానం ఏదైతే ఉందో దానికి ఎక్కువగా రేటు ఎక్కువగా మళ్ళీ కడుతున్నాం మనం, అవునా?
అవును అవును,
మరి వాటితో పోల్చుకుంటే ఇవి తక్కువనేగా, ఇవి తప్పు అనే కదా.
తక్కువే. అవును, ఖచ్చితంగా తక్కువ.
మరి ఈ ఆడంబరాల కోసం పోయి మనం అవన్నీ మర్చిపోతున్నాం, అవన్నీ చేయటం ఇది చేస్తున్నాం.
అవును
సరే, ఆడంబరాలతో కొంటున్నాం, అన్నీ చేస్తున్నాం. చివరికి ఏదో హార్ట్ ప్రాబ్లము, క్యాన్సరు అంటే సర్వసాధారణంగా మారిపోయినాయి ఇవన్నీ కూడా.
అవును
ఇప్పుడు పదేళ్ల వాడికి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, ఇరవై ఏళ్ల వాడికి ఉంటుంది, డెబ్బై ఏళ్ళ వాడికి ఉంటుంది. ఇప్పుడు మన చెప్పండి డెబ్బై ఏళ్ళ వాళ్ళకి తక్కువ, అంటే వాళ్ళు అప్పటి ఫుడ్ తిన్నారు, అప్పటి విధానాలు ఇంకా ఉన్నారు కాబట్టి.
అవును.
ఇప్పుడు పుడుతున్నటువంటి జనరేషన్స్కి మరి వీటన్నిటికీ టక్కన డబ్బులు కావాల్సి ఉంటే హాస్పిటల్కి వెళ్తే ఇరవై లక్షలు పదిహేను లక్షలు కావాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి? మళ్ళీ అప్పేగా.
మళ్ళీ
మరి రిచ్నెస్ ఎక్కడుంది నీకు? మొత్తం అప్పుల్లో ఉండేటప్పుడు రిచ్నెస్ ఎక్కడుంది? లేదు కదా. ఈ రిచ్నెస్ అనేది చూపించడం కోసం కాదు, మన దగ్గర మనం రిచ్గా బ్రతకడం కోసం వాడండి. తప్పనిసరిగా రూపాయి రూపాయి దాచిపెట్టండి. దాచిపెట్టాలన్నా కూడా మాకు సంపాదన రావటం లేదు, మా ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండటం లేదు అనుకునేటువంటి వారికి ఇది కూడా చాలా సింపుల్ పరిహారం నాన్న. ఇందాక చెప్పిన దానికంటే కూడా ఇంకా ఖర్చు తక్కువ, కష్టం అంతకంటే తక్కువ, చాలా సింపుల్ రెమెడీ.
ఇంకా ఖర్చు తక్కువ.
లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే శుక్రగ్రహ అనుగ్రహం ఉండాలి నాన్న. శుక్రవారం లక్ష్మీదేవిని పూజ చేస్తాం. శుక్రవారానికి అధిపతి ఎవరు? శుక్రుడు కదా. శుక్రగ్రహ ఇప్పుడు ఎవరికన్నా మంచి అదృష్టం పట్టింది అనుకోండి, ఉన్నట్టుండి ఇప్పుడు శుక్రమహాదశ పట్టింది రా అంటుంటారు. అంటే శుక్రుడు అనేటువంటిది భోగకారకుడు, యోగకారకుడు. ఆయన భోగాన్ని ఇస్తాడు. నిజంగా శుక్రమ అంటే శుక్రుడే యోగిస్తే భోజనం ఆకలేస్తుంది, భోజనం టైంకి వాడికి బిర్యానీ దొరుకుతుంది. దాహం వేస్తుంది, మంచినీళ్ళు కాదు కూల్ డ్రింక్ దొరుకుతుంది వాడికి. అలాంటిది అవసరానికి భోగం, అవసరానికి మించింది ఇచ్చేటువంటి వాడు భోగకారకుడు.
భోగం.
అందుకని మన సినిమాలు కూడా చూడండి, కళ కళలకి అధిపతి, అలాగే భోగానికి అధిపతి, ధనానికి అధిపతి, లక్ష్మీదేవికి అధిపతి వారం శుక్రవారమే సినిమా రిలీజ్ చేస్తుంటారు.
అవును, ప్రతి సినిమా శుక్రవారమే ఉంటుంది.
ఎందుకు చేస్తారు? శుక్రవారం రిలీజ్ చేస్తే తప్పనిసరిగా డబ్బులు బాగా వస్తాయి అనేటువంటి ఒక నమ్మకం. కాబట్టి శుక్రవారం శుక్రగ్రహ అనుగ్రహం ద్వారా lakshmi devi anugraham మనకి పరిపూర్ణంగా కలగడానికి చిన్న సింపుల్ రెమెడీ నాన్న. ఏమొద్దు, ఎన్ని రూములు ఉన్నాయో మీ ఇంట్లో లెక్క పెట్టుకోండి. మహా అయితే హాలు, రెండు బెడ్రూములు, ఒక కిచెను, అవునా? లేదు త్రిబుల్ బెడ్రూము, లేదు నాలుగు బెడ్రూములు, నాలుగు బెడ్రూములు, ఒక హాలు, కిచెను, డైనింగ్ హాలు, మొత్తం ఏడు అవుతున్నాయి. ఈ ఏడు చోట్ల ఏడు కర్పూరం బిళ్ళలు తీసుకోండి. కర్పూరం బిళ్ళలు, చిన్న చిన్న కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి తీసుకోండి, ఏడు తీసుకోండి. ప్రతి రూములో శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత అది వెలిగిచ్చేసి వదిలేసేయండి, అంతే. ఇంకేం వద్దు, ఇంకేం చేయాల్సిన పని లేదు, అంతే, అదే రెమెడీ.
అంతే రెమెడీ అంతే.
శుక్రుడు అంటే కర్పూరం ఎలా ఉంటుంది నాన్న మనకి?
కర్పూరం తెల్లగా తెల్ల
తెల్లగా ఉంటుంది. శుక్రుడు ఎలా ఉంటాడు? తెల్లగా ఉంటాడు, శ్వేతవర్ణంలో ఉంటాడు. వెలిగిస్తున్నది శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత వెలిగించండి తప్పనిసరిగా. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎందుకు రాదో, ఎందుకు నివాసం ఉండదో, రిచ్గా కనపడాలనుకునేటువంటి వాళ్ళందరికీ వాళ్ళందరూ ఎందుకు రిచ్గా ఉండరో చూద్దాం. చాలా సింపుల్, అస్సలు కష్టపడే అవసరం లేదు, ఖర్చు పెట్టే అవసరం పెద్దగా అంతకంటే లేదు.
అస్సలు లేదు,
వంద గ్రాములు కర్పూరం తెచ్చుకుంటే బ్రహ్మాండంగా వస్తుంది.
బోల్డ్ రోజులు వస్తాయి
శుక్రవారం రోజు నుంచి ప్రారంభించండి ఇది. ప్రతిరోజు నాన్న, ప్రతిరోజు ఒక ఇరవై ఏడు రోజుల పాటు, నక్షత్రాల సంఖ్య, నక్షత్ర సంఖ్య ఇరవై ఏడు రోజులు, ఇరవై ఏడు రోజుల పాటు వెలిగించండి.
ప్రతిరోజు.
ఇరవై ఎనిమిదో రోజు మనం వెలిగించొద్దు, ఆర్పేమన్నా సరే సరే మళ్ళీ వెలిగిస్తూనే ఉంటారు, గ్యారంటీ వస్తుంటాయి కాబట్టి.
డబ్బులు వస్తున్నాయి కాబట్టి
అలా ఆటోమేటిక్గా ఓ పని చేస్తున్నాం, పని చేస్తుంటే ఆ పని సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందంటే ముందుకే వెళ్తాం కదా, వెనక్కి రాం కదా.
అవును.
ఆటోమేటిక్గా ఇరవై ఎనిమిదో రోజు నుంచి మరలా ప్రారంభమవుతూనే ఉంటుంది. ఎక్కడ పెట్టి వెలిగించాలి, ఇది కూడా పెద్ద సమస్య. నేల మీద పెట్టి వెలిగించండి అంతే. బండల మీద కాలిపోతే ఏం కాదు కదా, చిన్న పొగ వస్తుంది, పెద్దగా మనకి ఫాల్ సీలింగ్లు ఉన్నా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు.
ఒకటే వెలిగిస్తాం కాబట్టి
ఒక ఒక్కటే ఒక ఒక్క కర్పూరం బిళ్ళ చాలు నాన్న. ఏడు గదుల్లో ఏడు, నాలుగు గదులు ఉంటే నాలుగు, మూడు గదులు ఉంటే మూడు, లేదు సింగిల్ రూమే ఉంది, సింగిల్ రూమ్లో పెట్టి రాత్రి పూట వెలిగించేసి పడుకుని శుక్రవారం నుంచి ప్రారంభించండి. మరలా ఆటోమేటిక్గా శుక్రవారానికి మనకి అంతమైపోతుంది. ఇరవై ఏడు రోజులు బ్రహ్మాండంగా ఉంటుంది.
అస్సలు ఖర్చు లేని రెమెడీ ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు గురుగారు మీరు? అసలు ఖర్చు లేని రెమెడీస్ అన్ని ఎప్పుడూ ఖర్చు లేనే చెప్తారు, కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉండే చెప్తారు.
ఉంటాయి కానీ ఇప్పుడు ఇంకా సింపుల్,
ఇప్పుడు ఇంకా సింపుల్, సో అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు.
ప్రశాంతంగా.
చాలా చాలా సింపుల్ రెమెడీ గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.